Hi friends, South Central Railway నుంచి మనకు రీసెంట్గా అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చింది. చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. అవి ఫస్ట్ నేను క్లారిఫై చేసిన తర్వాత నోటిఫికేషన్లోకి వెళ్తాను. సో ఫ్రెండ్స్, నెంబర్ వన్ ఏంటంటే సౌత్ సెంట్రల్ అంటే సౌత్ సెంట్రల్ రైల్వేలో అప్రెంటిస్షిప్ చేస్తేనే మనకి మన రైల్వే జోన్లో వచ్చిన దానికి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ వర్తిస్తుందని చెప్పేసి చాలామందికి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, అలా ఏం లేదనమాట. మీరు ఇండియన్ రైల్వేస్ మొత్తం మీద ఏ జోన్లో అయినా ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా సరే ఇండియన్ రైల్వేకి సంబంధించిన ఎటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ, అంటే ఆర్ఆర్బి నుంచి కానీ ఆర్ఆర్సి నుంచి కానీ ఏదైనా మనకి లెవెల్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, అంటే గ్రూప్ డి వచ్చిందనుకోండి, మనకి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది అనమాట. ఇక ఈ రిజర్వేషన్ అనేది ఓన్లీ గ్రూప్ డికి మాత్రమే వర్తిస్తుంది. ఇక ఏఎల్పికి కానీ టెక్నీషియన్కి కానీ అదర్ రైల్వే జాబ్స్కి దేనికి కూడా ఎలిజిబిలిటీ ఉండదు. ఇక నెక్స్ట్ రైల్వేలో అప్రెంటిస్షిప్ చేయలేదని ఎవరు కూడా ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లైఫ్లో ఒకసారి మాత్రం అప్రెంటిస్షిప్ చేయగలం, మరి చేయలేము. కాబట్టి రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు ఎటువంటి నిరుత్సాహం కూడా పడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే మనకు రైల్వేలోనే కాదు చాలా ప్రభుత్వ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక రైల్వేలో చూసుకున్నా సరే దాదాపుగా మనకి ఒక యాభై వేలు వేకెన్సీస్ పడ్డాయి అనుకోండి, యాభై వేలు వేకెన్సీస్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అంటే ఏదైతే కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. మిగతా ఎయిటీ పర్సెంట్ కూడా అందరూ సమానంగా ఎగ్జామ్ రాసుకుని ఉద్యోగం సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు రైల్వేలో అప్రెంటిస్షిప్ రాకపోయినా ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడైనా చేస్తుంటే చెయ్యండి. ఒకవేళ మీకు రైల్వేలో అప్రెంటిస్షిప్ చేయడం బాగా ఇంట్రెస్ట్ అనుకుంటే ఒక మూడు నెలలు, ఇప్పటికి మీరు మూడు నెలలు బయట అప్రెంటిస్షిప్లో చేసి ఉన్నారు, ఇప్పుడు మీరు రైల్వేకి అంటే మీకు ఇష్టమైన రైల్వేలో అప్రెంటిస్షిప్ వచ్చిందనుకోండి, మీరు కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించుకోవద్దు. ఇప్పుడప్పుడే ఎటువంటి క్యాన్సిల్ చేయించుకోవద్దు. మీరు రైల్వే అప్రెంటిస్షిప్ ఫస్ట్ అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీరు సెలెక్ట్ అయినట్లయితే, సెలెక్టెడ్ పేరులో మీ పేరు ఉన్నట్లయితే అప్పుడు ఇక్కడ మీరు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ అనేది క్యాన్సిల్ చేసుకోవచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మన నోటిఫికేషన్ పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుంచి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆ మధ్యాహ్నం అంటే సారీ అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా మనం ఆన్లైన్లో ఈ నోటిఫికేషన్ అనేది అప్లై చేయొచ్చు. ఇక నోటిఫికేషన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాం, దాని ప్రకారం మీరు ఆన్లైన్లో అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మనం ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక వీళ్ళు మనకి ఇంతకుముందు సౌత్ సెంట్రల్ రైల్వేల అప్రెంటిస్షిప్ ఎలా ఉంటుందంటే దాదాపుగా ఏ రాష్ట్రం నుంచి ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా లేదనమాట. ఏదైతే సౌత్ సెంట్రల్ రైల్వే జ్యుడిషియన్స్లో వస్తుందో దానికి మాత్రం వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వేకెన్సీలు ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఇప్పుడు మనం క్లియర్గా అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అని కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు వెంటనే తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనం ఈ నోటిఫికేషన్కి ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, ఏ ఏ జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ మొత్తమైన సౌత్ సెంట్రల్ రైల్వే జ్యుడిషన్ అనేది ఉంది కాబట్టి. ఇక నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఆల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. కాకపోతే కొన్ని మూడు డిస్ట్రిక్ట్స్ అనేవి వదిలేయమన్నారు. అవి విశాఖపట్నం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం. ఈ నాలుగు ఎందుకంటే ఇవి సౌత్ సెంట్రల్ రైల్వేలోకి రావన్నమాట. సారీ, ఇవి సౌత్ సెంట్రల్ రైల్వేలోకి రావు, ఈస్ట్ కోస్ట్ రైల్వేలోకి వెళ్తున్నాయి అనమాట. సో ఫ్రెండ్స్, అందువల్ల ఈ జిల్లాలు వదిలేయమని చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇక మనకి అనకాపల్లి సౌత్ సెంట్రల్ రైల్వేలోకి వస్తుంది, అలాగే దువ్వాడ కూడా సౌత్ సెంట్రల్ రైల్వేలోకి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్నారో వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డులో విశాఖపట్నం తీసేసి మీ డిస్టిక్, కొత్తగా ఏర్పడిన డిస్టిక్స్ అనేవి మీరు అనకాపల్లి పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే మీకు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మిగతా రాష్ట్రాలన్నీ కూడా చూడండి. ఇక ఆంధ్ర, తెలంగాణ అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి రెండు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి యాక్ట్ అప్రెంటిస్షిప్ ఏ ఏ యూనిట్స్లో ఏ ఏ వర్క్షాప్లు వచ్చింది, దాదాపుగా మనకు సౌత్ సెంట్రల్ రైల్వే మొత్తం అని యాభై ఒక్క వర్క్షాపులు కానీ, అలాగే ఫిఫ్టీ వన్ వర్క్షాపులు ఉన్నాయి. అలాగే మనకి మెయింటెనెన్స్ షెడ్లు ఉన్నాయన్నమాట. ఇవన్నింటి నుంచి మనకైతే నోటిఫికేషన్ అనేది అప్రెంటిస్షిప్కి రావడం జరిగింది. ఇందులో టోటల్గా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వేకెన్సీలు ఏ ఏ ట్రేడ్స్కి ఉన్నాయో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏసీ మెకానిక్కి నూట నలభై మూడు వేకెన్సీలు ఉన్నాయి. అందులో ఎస్సీ ఇరవై రెండు, ఎస్టీ పది, ఓబీసీ నలభై, ఎకనామికల్ వీకర్ సెక్షన్ పద్నాలుగు, అలాగే అన్రిజర్వ్డ్ యాభై ఏడు, టోటల్గా నూట నలభై మూడు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎయిర్ కండిషన్ ముప్పై రెండు, కార్పెంటర్ నలభై రెండు, డీజిల్ మెకానిక్ నూట నలభై రెండు, ఈఎం ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ఎనభై ఐదు, ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్ పది వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ వెయ్యి యాభై మూడు, అలాగే మనకి ఎలక్ట్రీషియన్ సిగ్నల్ టెలికమ్యూనికేషన్ అంటే ఇది కూడా IT electrician వాళ్ళు అప్లై చేసుకోవచ్చు పది వేకెన్సీలు. అలాగే పవర్ మెయింటెనెన్స్ IT electrician వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ముప్పై నాలుగు వేకెన్సీలు. ట్రైన్ లైటింగ్ ఎలక్ట్రీషియన్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ముప్పై నాలుగు వేకెన్సీలు. ఫిట్టర్ పదిహేడు వందల నలభై రెండు వేకెన్సీలు. మోటార్ మెకానిక్ వెహికల్ ఎంఎంవి అనేది ఎనిమిది వేకెన్సీలు. మెషనిస్ట్ వంద వేకెన్సీలు. Machinist mechanic machine tool maintenance M M T M అనేది పది వేకెన్సీలు. పెయింటర్ డెబ్బై నాలుగు వేకెన్సీలు. వెల్డర్ ఏడు వందల పదమూడు వేకెన్సీలు అనమాట. సో ఫ్రెండ్స్, టోటల్గా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఐటీఐలో ఎలక్ట్రీషియన్ కానీ మీరు ఫిట్టర్ కానీ చేసి ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉందనుకోండి, ఖచ్చితంగా ట్రేడ్ థియరీ ప్రతి ఒక్కరికి అవసరం కదా. కాబట్టి మీకు ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువ ఉందంటే మనకు ఐటీఐలో ఏ విధంగా అయితే బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా ఐటీఐ ట్రేడ్ థియరీ ఎక్స్ప్లెయిన్ చేస్తారో, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారో, అదేవిధంగా మన యాప్లో క్లాసెస్ అయితే ఉన్నాయి. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యు క్లాస్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మన యాప్ ఓపెన్ అవుతుంది. అందులో మీరు లాగిన్ అయిన తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఎలక్ట్రీషియన్ లేదా ఫిట్టర్ క్లాస్ అనేవి పర్చేజ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, దానివల్ల మీకు రెండు సంవత్సరాలు పూర్తి క్లాస్ అనేవి తెలుగులో బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్కి ఎడ్యుకేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అలాగే ఐ.టి.ఐలో ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ మీరు చేసి ఉండాలి. అలా అయితే ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక వీళ్ళు ఏ ఏ ట్రేడ్స్ అయితే ఇచ్చారో ఈ ట్రేడ్స్ అన్నిటి కూడా టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉండి ఐటీఐ ఎలక్ట్రీషియన్ అనేది మీరు చేసి ఉండాలి. ఇక ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసుకున్నట్లయితే పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగుకి మీ ఏజ్ అనేది కాలిక్యులేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి మీ వయసు ఇరవై నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical handicapped ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది. ఇక ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు? టెన్త్ క్లాస్ మార్కుల్ని ఐ.టి.ఐ మార్కుల్ని సమానంగా తీసుకొని మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారు. దాని ప్రకారం ఎవరైతే టాప్లో ఉన్నారో వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫీజు అనేది వంద రూపాయలు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మ్యాక్సిమం ఎవరెవరికైతే పే చేయాలో వాళ్ళకి చూపిస్తుంది అనమాట. ఇంకా ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, అమ్మాయిలకి మ్యాక్సిమం ఫీజు ఉండకపోవచ్చు. మీరు చూసుకొని అప్లై చేయండి. అప్లై చేసేటప్పుడు మీరు online banking, net bank, credit card, U P I apps ద్వారా కూడా మీరు ఫీజు అనేది పే చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక స్టెప్ బై స్టెప్ ఏ విధంగా అప్లై చేయాలి ఇక్కడ మనకు సింపుల్గా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, తర్వాత ఫోటో సిగ్నేచర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు పేమెంట్ ఆప్షన్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ సబ్మిట్ చేస్తే చాలు, మీరు ఎటువంటి ప్రింట్అవుట్ కూడా వాళ్ళకి పంపించవలసిన అవసరం లేదు. ఇక డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉన్న దాని ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ అనేది సరిపోతుంది. ఇక ఐ.టి.ఐ మార్క్ లిస్టు, ఐ.టి.ఐలో మీకు అన్ని సెమిస్టరీస్తో మార్క్ లిస్ట్ ఉంటాయి కదా, అవి పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఎన్సీవీటీ, ఎస్సీవీటీ డైరెక్ట్గా సర్టిఫికేట్ ఉంటుంది కదా, బార్ కోడ్తో మీ ఫోటో ఉంటే అది కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఎన్ఎక్జిల్ ఏ పెట్టమని చెప్పారు. సో ఫ్రెండ్స్, ఎన్ఎక్జిల్ ఏ అనేది ప్రస్తుతానికి చేయించుకోకపోయినా పర్వాలేదు, మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన క్యాస్ట్ అనేది వాళ్ళు కన్సిడర్ చేస్తారు. మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మెట్ అనేది చేయించుకోండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మెట్ చేయించుకోవడం కొంచెం కష్టంతో కూడుకున్న పని కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఓబీసీ వాళ్ళకి వచ్చినట్లయితే ఎన్ఎక్జెల్ బి అండ్ సి అనేది అప్లోడ్ చేయమన్నారు. ఎన్ఎక్జెల్ బి అనేది ఇప్పుడు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు, మీరు సెలెక్ట్ అయిన తర్వాత అప్లోడ్ చేయొచ్చు. ఎన్ఎక్జెల్ సి అనేది డిక్లరేషన్ అనమాట. ఓబీసీ డిక్లరేషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఓబీసీ వాళ్ళు మీరు అది ప్రింట్అవుట్ తీసుకొని డిక్లరేషన్ మనం పూర్తి వివరాలు రాసి కింద సిగ్నేచర్ చేసి మీరు అది ఓబీసీ డిక్లరేషన్ ఎక్కడైతే అప్లోడ్ చేయమంటున్నారో అక్కడ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అలా అయితేనే మిమ్మల్ని ఓబీసీ కింద కన్సిడర్ చేస్తారు, లేదంటే మిమ్మల్ని ఓబీసీ కింద కన్సిడర్ చేయరు. ఇక పైన ఏవైతే డాక్యుమెంట్స్ అన్నీ మీరు అప్లోడ్ చేశారో అవన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్తో మీరు సెలెక్ట్ అయినట్లయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఏ ఏ వర్క్షాప్లో ఏ ఏ ట్రేడ్కి ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి ఇప్పుడు మనం ఒక రే ఒక ట్రేడ్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఏసీ మెకానిక్ చూసినట్లయితే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కాబట్టి loco shed, electrical loco shed లాలాగూడలో టోటల్గా ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ లోకో షెడ్ బెజవాడ, విజయవాడలో ఏడు వేకెన్సీలు ఉన్నాయి. ఎలక్ట్రికల్ లోకో షెడ్ కాజీపేటలో ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే లాలాగూడ ఎల్జిడిఎస్ లాలాగూడ వర్క్షాప్లో మనకి ఎనభై ఐదు వేకెన్సీ ఉన్నాయి. ఈ విధంగా టోటల్గా ఏసీ మెకానిక్ అన్ని కలిపి నూట డెబ్బై ఐదు వేకెన్సీలు ఆయా వర్క్షాప్లో ఆయా మెయింటెనెన్స్ సెంటర్స్లో ఉన్నాయన్నమాట. అదేవిధంగా కార్పెంటర్ ఉన్నాయి. ఇక అదేవిధంగా టోటల్గా చూసుకున్నట్లయితే అన్ని ట్రేడ్లు మీరు మీ ట్రేడ్లో ఒకసారి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో చూసుకొని మీరు అక్కడ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక టోటల్ చూసుకున్నట్లయితే నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వేకెన్సీస్కి అనేది ఈ విధంగా ఏ ఏ వర్క్షాప్లో ఎక్కడెక్కడ ఏ మెయింటెనెన్స్ షాప్లో మీకు వేకెన్సీ ఉన్నాయని క్లియర్గా చూపించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఎన్ఎక్సిల్ ఏ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనమాట. ఇది ఇప్పుడు వద్దు, మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీరు అప్లోడ్ చే అంటే మీరు సెలెక్ట్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు అంతా మనది అంతా కూడా డిజిటల్ వస్తుంది కాబట్టి ఇక్కడ స్టాంప్ వేసి సిగ్నేచర్ చేయమంటున్నారు కాబట్టి ఇది కొంచెం కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు వద్దు, మీరు సెలెక్ట్ అయిన తర్వాత చేయండి. అదేవిధంగా ఓబీసీ సర్టిఫికేట్ కూడా ఇప్పుడు వద్దు, తర్వాత చేయండి. మీరు కంపల్సరీగా సెలెక్ట్ అయినట్లయితే అప్పుడు మీరు డైరెక్ట్గా ఇది మాన్యువల్గా చేయించుకుందరు. కానీ ఇక నెక్స్ట్ ఎన్ఎక్సెల్ సి ఏదైతే ఉందో ఇది చాలా అవసరం ఓబీసీ వాళ్ళకి, ఎందుకంటే ఖచ్చితంగా అవసరం. ఇక్కడ చూడండి, వెస్ట్రన్ రైల్వే అని రాశారు కదా, ఇక్కడ వెస్ట్రన్ రైల్వే తీసేసి సౌత్ సెంట్రల్ రైల్వే అని చెప్పేసి మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అలా రాస్తే సరిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట మన నోటిఫికేషన్. ఇది ఇలాంటి మరిన్ని అప్డేట్లు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి ఒక లైక్ చేయండి.